సంక్రాంతి పండగ వేళ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల ఇళ్లలో కొత్త వెలుగులు నిండనున్నాయి. సాధారణంగా దసరా, దీపావళి పండుగల సమయంలో బోనస్ ప్రకటించడం మనం చూస్తుంటాం. కానీ ఈసారి సంక్రాంతి పండుగను పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా బోనస్ ప్రకటించడం విశేషం. రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలో పనిచేస్తున్న పౌర సేవా ఉద్యోగులకు ఈ అద్భుతమైన తీపి కబురు అందించింది కేంద్ర ప్రభుత్వం. ముఖ్యంగా ఈఎంఈ కేడర్లోని అర్హత కలిగిన ఉద్యోగులకు 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 22 రోజుల వేతనంతో సమానమైన ఉత్పాదకత ఆధారిత బోనస్ను చెల్లించడానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నిర్ణయం వల్ల గ్రూప్ సి మరియు నాన్ గెజిటెడ్ గ్రూప్ బి కేటగిరీకి చెందిన వేలాది మంది ఉద్యోగులకు లబ్ధి చేకూరనుంది. దేశ రక్షణ రంగంలో సాంకేతిక సహాయం అందిస్తూ యంత్రాల నిర్వహణలో కీలక పాత్ర పోషించే ఈఎంఈ కార్ప్స్ సిబ్బంది పనితీరును గుర్తించి ప్రభుత్వం ఈ కానుకను అందించింది. ఈ బోనస్ పంపిణీకి సంబంధించి రక్షణ మంత్రిత్వ శాఖ ఇప్పటికే అధికారిక ఉత్తర్వులను జారీ చేయడంతో ఉద్యోగుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. పండగ పూట చేతికి అదనపు నగదు అందనుండటంతో ఉద్యోగ కుటుంబాల్లో పండగ ఉత్సాహం రెట్టింపు కానుంది. ఈ బోనస్ లెక్కింపు విషయానికి వస్తే గతంలో ఉన్న నిబంధనల ప్రకారమే గరిష్ట వేతన పరిమితిని నెలకు 7,000గా నిర్ణయించారు. దీని ఆధారంగానే 22 రోజుల బోనస్ మొత్తాన్ని లెక్కించి ఉద్యోగుల ఖాతాలో జమ చేస్తారు. 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఈఎంఈ విభాగం కనబరిచిన అద్భుతమైన పనితీరును ప్రతిపాదికగా తీసుకుని ఈ రివార్డును ప్రకటించారు. సంక్రాంతి అనేది రైతుల పండగ మాత్రమే కాదు, శ్రమను నమ్ముకున్న ప్రతి ఒక్కరి పండగ అని చాటి చెప్పేలా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం గమనార్హం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే ఈ బోనస్ కేవలం ఆర్థిక ప్రయోజనం మాత్రమే కాదు, వారి కష్టానికి లభించిన గుర్తింపుగా భావించవచ్చు. ముఖ్యంగా రక్షణ శాఖలో తెర వెనక ఉండి దేశ సేవలో పాలు పంచుకునే సివిల్ సర్వెంట్లకు ఇది పెద్ద ఊరట అనే చెప్పాలి. నూతన సంవత్సర ప్రారంభంలో, అది కూడా పెద్ద పండుగ అయిన సంక్రాంతి సమయంలో ఈ ప్రకటన రావడం వల్ల మార్కెట్లో కూడా కొనుగోలు శక్తి పెరుగుతుందని, తద్వారా ఆర్థిక వ్యవస్థను కూడా మేలు జరుగుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ బోనస్ కోసం అయ్యే ఖర్చును 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన రక్షణ సేవల బడ్జెట్ నుండి కేటాయించనున్నారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం పట్ల ఉద్యోగ సంఘాలు కృతజ్ఞతలు తెలుపుతున్నాయి.